రెండు కళ్ళు ఓడతీయబడి జుట్టు తొలగించబడి అభిషేకం కోల్పోయి మహాబలుడు కాస్త బలహీనుడైపోయి ఉన్నవాడికి ఆశ ఉంటుందా ఒకవేళ దేవుడు బలమిచ్చినా కళ్ళు లేవు కాబట్టి ఏమైనా చేయగలడా ఆశ ఉండదు కానీ శాంసన్ గురించి ఎక్కడ రాశాడో తెలుసా హెబ్రి పత్రిక పదకొండులో రాశాడు ఏ జాబితాలో రాశాడో తెలుసా విశ్వాస వీరుల జాబితాలో రాశాడు కొడితే గట్టి కొట్టడం లేకపోతే సర్దుకోండి శంసోను గురించి విశ్వాస వీరుల జాబితాలో రాశాడు పత్రిక పదకొండులో వాస్తవంగా శామ్సన్ స్థితి చూస్తే శంసోన్ పరిస్థితి చూస్తే ఎంత మాత్రం ఛాన్స్ లేదు అతను మళ్ళీ వాళ్ళని పోరాడి జయించడానికి కానీ రెండు కళ్ళు లేవు శారీరకంగా కళ్ళు గుడ్డివైనాయి కానీ కళ్ళు కోల్పోయాడు కానీ మనోనేత్రాలు మాత్రం అతనికి వెలిగించబడే ఉన్నాయి అందులో అతడు దేవుని చూస్తున్నాడు మనోనేత్రాలతో దేవుని బలమేంటో తెలుసు ఏమనుకున్నాడు తెలుసా దేవుణ్ణి నేను బలహీనుణ్ణి అయ్యాను కానీ నువ్వు కాలేదుగా ప్రవ్వా నాకు దారులు ముయ్యబడ్డాయి శత్రువుల్ని దెబ్బ కొట్టడానికి కానీ నీకు దారులు ముయ్యబడలేదుగా ప్రవ్వా నేను బలహీను అయ్యాను బుద్ధిహీనమైన పనుల చేత కానీ నువ్వు బలహీనుడు కాదుగా బ్రహ్మ నాకు దారులు మూసుకుపోయాయి కానీ నీకు దారులు లేకుండా లేవుగా పడిపోయిన వారి మీద కూడా కృపు దేవా ఏ ఉద్దేశంతో నన్ను నిర్మించావో ఏ కారణం చేత నన్ను పుట్టించావో దాన్ని నెరవేర్చలేకపోయాను నా టైం పాడు చేసుకున్నా నన్ను క్షమించి ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వ ప్లీజ్ నాకు దారి లేదు నీకు దారి ఉంది నాకు కనబడట్లా నీ కళ్ళు చూస్తున్నాయి ప్లీజ్ నాకు నీ మీద ఆశ ఉంది ఏదో ఒక దారి చూపిస్తావు ఏదో ఒక అవకాశం ఇస్తావు నా రెండు కళ్ళు తీశారు నా రెండు కళ్ళ నిమిత్తం ఒక్కసారి ఫిలీస్ మీద పగ తెచ్చుకోవాలి ఇంతే ప్లీజ్ నా ఆశ తీర్చు నాకు నిరాశ లేదు దేవా కళ్ళు పోయినా శక్తిహీను అయినా నాకు నిరాశ లేదు ఎందుకంటే నువ్వు ఉన్నావు నువ్వున్నావు నువ్వు దారి చూపిస్తావు నిజంగా ఆశ్చర్యం దేవాలయంలోకి తీసుకెళ్ళి వాళ్ళు దేవాలయం పెట్టుకున్నా దాగోని గుడి ఈ సంసోన పట్టుకున్న వాళ్ళని అడుగుతున్నాడు బాబు కళ్ళు కనబడేట్లా గుడ్ అయిపోయాను కదా ఈ గుడి మొత్తానికి ఆధారంగా ఉన్న స్తంభం ఏదైతే పెద్ద స్తంభం ఉందో స్తంభం ఏదైతే ఉందో స్తంభాలు అవి కేంద్ర స్తంభాలు కదయ్యా మరి అందరూ ఇబ్బంది పడకుండా నన్ను చూడటానికి ఆ మధ్యలో పెట్టి కట్టేయండి నన్ను ఈ గుడికి ఆధారమైన స్తంభాల దగ్గర తీసుకెళ్ళి నన్ను కట్టేయండి అని కోరిడు రిక్వెస్ట్ చేశాడు అసలు నేరస్తుడిగా వాళ్ళు పరిగణించిన వాడి మాట వాళ్ళు వినొచ్చా వింటారా ఏంట్రా నువ్వు చెప్పిన దగ్గర కట్టేసేది నోరు మై ఒడుస్తావు నోరు మాట్లాడావండి మళ్ళీ మేము ఎక్కడికో తీసుకెళ్తాం ఎక్కడ కట్టేయాలో మాకు తెలుసు నిన్ను ఎక్కడ ఉంచాలో మాకు తెలుసు నోరు మొయ్ అనాల వాళ్ళు వాళ్ళే వీడికి సాగు తెలివితేటలు వచ్చినాయి కరెక్ట్గానే కోరాడు గుడి మొత్తానికి ఆధారమైనటువంటి స్తంభాలు అంటే సెంటర్ పాయింట్లో ఉండే స్తంభాలు అక్కడ కట్టేసి అందరూ కనపడతాడు కరెక్ట్గా చెప్పాడు సరేదా అక్కడ కట్టేస్తారా నిన్ను వాళ్ళ బుద్ధి కొంచెం ప్రేరేపించాడు దేవుడు సంసోను అడిగిన మాట వాళ్ళు వినేటట్టు జస్ట్ కొంచెం అంతే బ్రెయిన్ కొంచెం లూజ్ చేశాడు అంతే చెప్పిన పని చేశాడు వాళ్ళు గుడి మొత్తానికి ఆధారంగా ఉన్న స్తంభాల దగ్గర తీసుకెళ్ళి పెట్టారు ఆయన అదే వాళ్ళ ఎఫెక్ట్ కారణమైంది ఒక్కసారి ప్రార్థన చేశాడు దేవా ఛాన్స్ ఒక్కసారి వెలిగించు నన్ను నీకను బలపరచుమ ു പാട്ടി കണ്ടേ ഉജല മുഗാനുമാണ് മണ്ഡിന് ചുമയായി കരുണാമയുണ്ടാമയുണ്ട మీద కనికరం చూపవాడా ఇప్పుడు నీ శక్తి నా మీదగాకొచ్చుగాక మీదిక నీ గుడి గాక నా అలాగ స్తంభాలు పట్టుకుని అలాగో వంగాడు కరుణామయం వాళ్ళవ్వుకుంటున్నా వాళ్ళవ్వుకుంటున్నా దేవుణ్ణి వేడుకున్నాడు దేవా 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 దేవునికి స్తోత్రం హలలుయాత్రయా కరుణామయం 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 చావల నా దేవుడు బలవంతుడు నా దేవుడు శక్తివంతుడు నా దేవుడు సర్వశక్తుడు సైన్యములపత్యం పరాక్రమశాలి శత్రు వినాశనకాళి నా పక్షం వహించినవాడు రోషము గల నా దేవుడు

ఏ మనుషుల్లో ఎవరి దయా దాక్షిణ్యాలను అందించాల ఆయన కాళ్ళే పట్టుకున్నాడు తన తప్పులు ఒప్పుకున్నాడు తన పాపాలు ఒప్పుకున్నాడు తన పొరపాట్లు ఒప్పుకున్నాడు నేను చేసే అనుభూతికి పనులు చేసాను తప్పుడు ప్రవర్తనతో ఆ జీవితానికి ఉన్న కారణాన్ని గుర్తించలేకపోయాను నువ్వు ఇచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలి నీచున్నాయి కానీ నా మీద నువ్వు కృప చూపుతా నాకు ఆశ నాకు అవకాశం ఇవ్వు అవకాశం ఇవ్వు నాకు ఛాన్స్ ఇవ్వు నాకు ఛాన్స్ ఇవ్వు నాకు ఒక ఛాన్స్ ఇవ్వు నాకు ఒక ఛాన్స్ ఇవ్వు సంస్థను ప్రార్థన కలిగిన వాళ్ళు ప్రార్థన తమ దాసుని దీన ప్రార్థన దేవుని హృదయాన్ని కదిలించి జవాబు ఇవ్వకుండా ఉండలేకపోయాడు స్పందించకుండా ఉండలేకపోయాడు నిన్ను పట్టించుకోనల్లా శాంసన్ నా కుమారుడా ఇదిగో నీకు బలం ఇస్తున్నాను ఓ విజయ్ వస్తు నా కుమారుడు ఐదుగో నీకు మళ్ళా నేను బలం ఇస్తున్నాను వాళ్ళ అభిషేకం నీ మీదకి పంపుతున్నాను ఓ జయము నీదే జయము నీదే ఎవడ గెలవలేడు పో ఎవడ గెలవలేడు పో గెలవలేడు పో అంతే దెబ్బతో మొత్తం అర్థం నా తమ్ముడు నిరాశగా దేవుడు ఈరోజు రోజు నీతో మాట్లాడుతున్నా నిన్ను మళ్ళా అభిషేకిస్తున్నాను నేనని నిన్ను మళ్ళా అభిషేకిస్తున్నా నూతనమైన శక్తిని జీవమును ఆరోగ్యమును ఆయుష్ను అభిషేకమును అభిషేకమును నీ మీదికి పంపుతున్నాను అయింది ఏదో అయింది గడిచింది ఏదో గడిచిపోయింది ఇక వాటిని ఎత్తొద్దు నూతనంగా మొదలుపెట్టు నువ్వు కార్యాలనే నూతనంగా మొదలుపెట్టు క్రొత్త ఆశలతో మొదలుపెట్టు అవన్నీ నా మీద నువ్వు పెట్టుకున్న ఆశలు కనుక అవి నిరాశలు కావు ఖచ్చితంగా నేను నెరవేర్చేవాడనని దేవుడి రోజులతో మాట ఇస్తున్నాడు ఆయన మాట ఇస్తున్నాడు ఆయన నువ్వు చీకట్లో కూర్చోవాల్సిన అవసరం లేదు నిరాశలో దిగిపోవాల్సిన అవసరం లేదు అంధకారంలో కూర్చోవాల్సిన అవసరం లేదు నీకు నేను వెలుగు పంపుతున్నాను నువ్వు వెళ్ళగాలి ఒక వెలుగు నువ్వు వెలగాలి నా కుమారుడా ఒక వెలుగు వెలుగు నువ్వు వెలగాలి నా కుమారి ఒక వెలుగు కుమారి ఒక వెలుగు నీ వెలుగులో అనేక మంది తమ బ్రతుకులు బాగు చేసుకోవాలి బాగు చేసుకోవాలి జీవవాక్యమును చేతబట్టి లోకములో జ్యోతివై ప్రకాశించాలి సత్యవాక్యాన్ని చేతబట్టి నా కుమారే లోకముందు ఒక జ్యోతివై వెలగాలి నా కోరిక అది నా ఆశ అది నా ఆశ దేవుడు తన హృదయ వాంఛను వెల్లడి చేస్తున్నాడు బిడ్డలారా ఇది మీకే కాదు నాకు కూడా ఈ వాక్కుని ఎవరు స్వతంత్రించుకుంటారు అంధకారుల నుంచి ఎవరు బయటికి రావాలనుకుంటున్నారు ఆయన కాళ్లే పట్టుకుందాం ఆయన పాదాలే పట్టుకుందాం కరుణామైడా కనికరించో కనికరించు మళ్ళొక్కసారి నన్ను బలపరిచి ఒకసారి నన్ను బలపరిచి మళ్ళీ ఒకసారి నాకు అవకాశం ఇవ్వు నాకు అవకాశం ఇవ్వు నేను నిలబడాలి నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపు నేను నిలబడాలి నేను గెలవాలి నేను గెలవాలి నేను సాధించాలి నేను సాధించాలి అది భౌతికంగాను ఆత్మీయంగాను కూడా నేను జయం అనుభవించాలి నాకు కృపణిపో అంటూ ప్రార్థన చేద్దాం రండి మొక్కల మీదకి వచ్చేయండి బిడ్డ ప్రార్థన చేద్దాం దేవుని సన్నిధి మన మధ్యలో ఉంది రమానుకోవద్దు రెండంతలుగా ఆరాధించడానికి నీవు వచ్చావు ఆయన నీకు రెండంతల శక్తిని నీ మీదకి పంపుతున్నాడు రెండంతల అభిషేకం నీ మీద పంపుతున్నాడు రెండంతల ఉజ్జీవాన్ని నీలో నింపబోతున్నాడు ఆయన ఓ గడిచిన సంవత్సరాలు ఎలా గడిచినాయో ఈ సంవత్సరం ఇక రాబోతున్న సంవత్సరాలు నీకు ఆశీర్వాదకరమైన సంవత్సరాలు నువ్వు ఒక వెలుగు వెలిగే సంవత్సరాలు నా దేవుని చేత వెలిగించబడుతున్న సంవత్సరాలు ఓ నూతనమైనటువంటి తేజస్సును నువ్వు అనుభవించే సంవత్సరాలు విశ్వసించిన వాడు స్వతంత్రించుకుంటాడు విశ్వసించిన వాడు స్వతంత్రించుకుంటాడు విశ్వసించిన వాడు పొందుతాడు విశ్వసించిన వాడు అభిషేకించబడతాడు పరిశుద్ధాత్మ చేత నింపబడతాడు నూతన శక్తి చేత నింపబడతాడు నూతన ఫలముతో ఆత్మ వరములతో నింపబడతాడు దేవుడు నిన్ను వెలిగిస్తున్నాడు దేవుడు నిన్ను వెలిగిస్తున్నాడు

నమ్ముతున్నాను దేవా నమ్ముతున్నాను దేవా విశ్వసిస్తున్నాను దేవా ఓ ఈ సంవత్సరం నేను ఫలించే సంవత్సరం నేను ఫలించే సంవత్సరం ఓ ఈ సంవత్సరం ప్రకాశించే సంవత్సరం ఓ ఈ సంవత్సరం వెలిగించబడే సంవత్సరం ఓ ఈ సంవత్సరం వెలిగించే సంవత్సరం

పక్షిలో జియమనము బ్రతుకునట్లు నీవు నా కొరకు కొరకు ఫలించునట్లు ఓ నీ శక్తిని నూతనపరుస్తున్నాను నీ జీవాన్ని నూతనపరుస్తున్నాను ఓ నూతన బలమును నీకు ఇచ్చుతున్నాను నూతన ఆత్మను నీలో పుట్టిస్తున్నాను

థ్యాంక్ యూ మాస్టర్ బోధకుడా మహాదరణ కర్త బోధకుడా నాతో మాట్లాడుతున్న వాడా నీకు స్తోత్రం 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 మాతో ఉన్నవాడా నీకు స్తోత్రం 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 హాలూ నీకు మహిమానారోపిస్తే కృతజ్ఞతాస్తుతులు చెల్లి వాగ్దానములను స్వతంత్రించుకుంటున్నాం తల్లి సందేహము లేదు ఏ మాత్రము లేదు దేవునికి స్తోత్రం ఆదికాండంలో దేవుడైన యోవా నేల మంటి నుండి నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఓదక మునుపు బొమ్మ చేశాడు ఆ బొమ్మకి కాళ్ళున్నాయి నడవట్ల చేతులు చేతులున్నాయి కానీ పని చేయట్ల నోరుంది ఆ బొమ్మకి కానీ మాట్లాడట్ల కళ్ళున్నాయి ఆ బొమ్మకి కనిచోట్ల చెవులు చెవులున్నాయి కానీ వినట్ల అన్నీ ఉన్నాయి కానీ స్పందించట్లా అప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా తనలో నుండి జీవాత్మను జీవ వాయువును అచేతనంగా ఉన్నటువంటి ఆ బొమ్మ నాసిక రంధ్రములలో గారు ఎప్పుడైతే ఆయనలో నుండి ఊపిరి ఆయనలో నుండి జీవవాయువు ఆ వ్యక్తి నాసిక రంధ్రాలలో నుంచి లోపలికి ప్రవేశించిందో అప్పుడు ఆ వ్యక్తిలోకి చైతన్యం వచ్చింది అప్పుడు ఆ చేతనంగా ఉన్న చేతులు చేయడం మొదలు పెట్టాయి ఓ అప్పుడు నా కాళ్ళు నడవటం గంతులు వేయటం అప్పుడు ఆ రోడ్ సూచించడం మొదలు పెట్టింది అప్పుడు ఆ కళ్ళు చూడటం మొదలు చెవులు వినడం మొదలు ఆ గుండె కొట్టుకోవడం మొదలు పెట్టింది ఓ దేవుని ఊతిని దేవుని ఆత్మ దేవుని పరిశుద్ధాత్మ దేవుని ఆత్మ ఆత్మలు ఆయన మనలోకి రాకపోతే ఆయన మన మీదికి రాకపోతే కాళ్ళు కథలో చేతులు కథలో నోరు కథలదు ఆయన ఆయన ఊపిరి విడవాలి మన మీద ఆయన ఊపిరి విడవాలి మన మీద ఆయన శక్తి విడవాలి మన మీద ఆయన అభిషేకం విడవాలి పరిశుద్ధాత్మలో పంపాలి దేవునిలో నుండి వచ్చు ఆత్మ నా ప్రభు తన శిష్యుల వైపు చూసి శిష్యుల వైపు చూసి వారిని కనికరించి వారిని నా ప్రభువు కూడా వారి వైపు చూసి వారిని సమీపించి పరిశుద్ధాత్మను పొందండి అన్నాడు నా ఏ పరిశుద్ధాత్మను పొందండి పరిశుద్ధ ఆ ఊపిరి వదిలేను మీ మీద నా ఊపిరి ఊదాను మీ మీద నా ఊపిరి విడిస్తున్నాను మీ మీద ఏ జరిలో

సాహసీకుడవాహసీ కురాలి వై శౌర్య పరాక్రమములు ఆత్మ గలదానో కృంగుబాట్లికి వదలాలి కృంగుబాట్లికి వదలాలి దిగుసారి అనుభవాలికి వదలాలి నా కొరకు నువ్వు ప్రకాశించాలి అనేకులకు ఒక వెలుగుగా నువ్వు ప్రకాశించాలి పరిశుద్ధాత్మ సంబంధి వై పరిశుద్ధమైన జీవితాన్ని సాధన చేయాలి నీ పవిత్రతని పరిశుద్ధతని నువ్వు కాపాడుకోవాలి మా కొరకు నీతి ఫలం ఫలించాలని నా ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రభు కృతజ్ఞతలు చెల్లిస్తూ నరపుత్రుడా ఎండిపోయిన ఎముకలు బతగలవా ప్రబ్బాయి హోవాది నీకే తెలియను నేను చెప్తున్నాను చెప్పు ఎండిపోయిన ఎముకలకి ఎండిపోయిన ఎముకలారా ఈ హోవా సెలవిచ్చినదేమనగాని మొదలుపెట్టి ప్రవక్త ప్రవచిస్తే ఆ ఎముకలన్నీ క్రమంగా పేర్చబడ్డాయి నరములల్లబడ్డాయి మాంసం పేర్చబడింది చర్మము కప్పబడింది అయితే దానిలో జీవాత్మ ఎంత మాత్రమో లేదు అవి శవముల వలె ఉన్నాయి అయితే హెజ్కేల్తో దేవుడు అంటున్నాడు నలువైపుల నుంచి జీవాత్మ వచ్చి వాటి మీద ఊపిరి విడవాలని నేను సెలవిచ్చానని చెప్పమన్నాడు అంతే నలువైపుల నుండి జీవాత్మ వచ్చి ఆ ఎండిపోయిన ఎముకలలో ప్రవేశించినప్పుడు అప్పటిదాకా అవి ఎండిపోయిన ఎముకలు ఎప్పుడైతే జీవాత్మ వచ్చి వాటి లోపలికి ప్రవేశించిందో అవి అప్పటి నుంచి సైన్యం సైన్యం నా దేవుడి శక్తి నీ శక్తి కాదు నీ బలంగా నా దేవుని ఆత్మ బలమదే బలమదే ఇంతవరకు నీవు చూర కార్యాలు జరిగించింది ఆయన శక్తితోనే ఇక ముందు నువ్వు జరిగించబోతుంది కూడా ఆయన శక్తితోనే ఆయన ఆత్మను పంపించున్నాడు నీ మీది కొమ్మరించున్నాడు సందేహించక స్వతంత్రించుకొని ఇక ప్రభువుకు సాక్ష్యమై మళ్ళా రాబోతున్న ఈ దినం వరకు కూడా నీవు ప్రజ్వలించాలి గుర్తుపెట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాం